నమస్తే, welcome to 3TTV news.
Party ఆదేశాలు ఇస్తే ఒకవేళ మీరు జెడ్పీటీసీగా, ఎంపీటీసీగా లేకుంటే ఇంకా వగైరా వగైరా ఏమైనా పదవులకు మీరు మూవ్ అవుతున్నారా?
పార్టీ ఆదేశాల్ని శిరసావహించాల్సిందే కదా. పార్టీ ఆదేశాలు ఏవైనా కూడా మేము శిరసావహించాల్సిందే. పార్టీ ఏ సజెషన్ ఏ విధంగా చేయమన్నా మేమైతే దాన్ని కంటెస్ట్ చేయాల్సిందే, పార్టీ కోసం కష్టపడాల్సిందే. యాజ్ ఆన్ టుడే చేస్తున్నది కూడా అదే కదా. గత కొన్ని సంవత్సరాల నుంచి ఇప్పుడు ఫస్ట్ నేను యాక్టివ్ అయింది ఫస్ట్ స్వర్ణమ్మ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసినప్పుడు, సెకండ్ టైం మళ్ళీ అప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి ఇద్దరు ఇండిపెండెంట్ ఒకరు నిలబడడం అట్లా అవడంతో అప్పుడు స్వర్ణమ్మ ఓడిపోవడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ 2 టర్ములు పవన్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాం. ఓడిపోయినా కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ 10 సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాం. ఆ 10 సంవత్సరాల లోపల ఒక 5 సంవత్సరాలు సర్పంచ్గా కూడా ఉన్నాం. ఆ రోజు మాకున్న ఇబ్బందులు వచ్చినా కూడా పార్టీని వదిలిపెట్టి పోలేదు. సో పార్టీ ఆదేశిస్తే ఈరోజు డైనమిక్ లీడర్, యాజ్ ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి డైనమిక్ లీడర్ ఆయనను మా వదులుకొని ఆయన చెప్పింది కాదని పోయేటంత ఇదైతే ఉండదు. ఆయన ఏం ఆదేశిస్తే ఏ పదవికైనా కష్టపడడానికి సిద్ధంగా ఉన్నాం. అపోజిషన్లో ఉన్నప్పుడే పార్టీ కోసం కష్టపడ్డాం. ఈరోజు అధికారంలో ఉండి మా నాయకుడు ఆదేశిస్తే దేనికైనా మేము సిద్ధం.
అంటే పార్టీ ఉన్నా లేకపోయినా పార్టీ కోసమే ఎప్పుడు నిరంతరంగా తాత ముత్తాతల నుండి పనిచేసుకుంటూనే వచ్చిండ్రు.
ఎప్పటి నుంచో నిరంతరంగా. అవును. గతంలో మా పెదనాన్నగారు కూడా దాదాపు 4 టర్ములు సర్పంచ్గా చేసిండు. అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే, ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే. యాజ్ ఆన్ టుడే నేను దాదాపు 20 సంవత్సరాల నుంచి అయితే పార్టీ కోసం అయితే పనిచేస్తున్నాను.
ఎమ్మెల్యే సాబ్ ఆదేశాలు ఇస్తే జెడ్పీ చైర్మన్గా
అవును. జడ్పీటీసీగా అయినా ఎంపీపీగా అయినా ఏదున్నా
జెడ్పీటీసీ కానీ ఎంపీపీ కానీ ఎమ్మెల్యే ఆదేశాలు ఉంటే ఖచ్చితంగా పోటీ చేస్తారు మీరు.
ఆయన ఆదేశాలే శిరోధార్యము.
ఓకే.
ఆయన కాదని మేము ఇది కావాలి అది కావాలని ఈ రోజు వరకు మేము అడగలేదు. ఆయన ఏం చెప్పినా చేస్తున్నాం. ఆయన వెంటనే ఉంటాం. ఆయన ఆదేశాలు మాత్రం మేము శిరసావహిస్తాం.
రేపు లోకసభ ఎన్నికలు వస్తే
లోకల్ బాడీస్
మీరు తప్పనిసరిగా పాలు పంపులు పొందుతున్నారు.
తప్పకుండా
ఎప్పటికైనా మీరు పార్టీ కోసం పనిచేస్తుంటారు.
తప్పకుండా. ఇప్పటివరకు అయితే మేము ఆశించి అయితే పని చేయలేదు. అనుకోకుండా మాకు అవకాశం రావడమే. లాస్ట్ టైం 5 years సర్పంచ్గా అవకాశం వచ్చింది. జనరల్ వచ్చినా కూడా దాన్ని మళ్ళీ మార్చి లేడీ చేయడము అట్లా ఏమో జరిగినా కూడా అయినా సరే అన్నట్టే పోటీకున్నాం. కాంగ్రెస్ పార్టీ ఏందో నిరూపించుకున్నాం ఆ రోజు. గతంలో జరిగిన మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు కూడా నిరూపించుకున్నాం. గత 3 టర్ముల నుంచి అయితే కాంగ్రెస్ పార్టీకి కౌకుంట్ల గ్రామం ఎన్నడూ కూడా మైనస్ రాలేదు. ఎంపీకి కానీ ఎమ్మెల్యేకి కానీ ఇప్పుడు కూడా మైనస్ రాలేదు. సో మేము ఆ పబ్లిక్లో ఉన్నాం కాబట్టే కదా రిజల్ట్ అది. స్టిల్ ఇప్పుడు కూడా మేము పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం, చేస్తున్నాం, జరుగుతూనే ఉంది. చూస్తున్నారు మీరు కూడా అక్కడ పేపర్లలో కానీ జరుగుతున్న యాక్టివిటీస్ కానీ ఇక ఊర్లో కూడా తెలుసుకోవచ్చు. గతంలో ఒక 5 ఏళ్ళ క్రితం కౌకుంట్ల ఎలా ఉండే, ఈ రోజు ఎలా ఉంది తెలుస్తుంది కదా. నేనేదో గొప్పలు చెప్పుకోవడం కాదు.
సార్, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డులు ఇస్తానని చెప్పి ఎందుకు ఇవ్వాలి ఇంతవరకు?
రేషన్ కార్డ్స్ ఆల్రెడీ రెడీ చేస్తున్నారు కదా!
చెప్పుడు కాడికి ఉన్న ప్రభుత్వం ఎంత?
లేదు. మొన్న రీసెంట్‌గా ఏదైతే కొన్ని విలేజెస్ మండల్‌లో ఒక విలేజ్ సెలెక్ట్ చేసుకున్నామో, ఆ విలేజ్‌లలో ఇప్పుడు మొన్న రైతు బంధు అయితే ఆ విలేజ్‌లో ప్రతి ఒక్కరికి ఏసినాం. ఈ ఇంత మ్యాండేటరీ అనకుండా, ఇన్ని ఎకరాలు అనకుండా అందరికీ తేయడం జరిగింది. సో, అట్లానే ఒకటొకటి చేసుకున్నాం. రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితి మీకు అందరికీ తెలుసు. ఈరోజు గత 10 సంవత్సరాల నుంచి ఏమైంది అనేది. ఉన్న బంగారు తెలంగాణను ఏ విధంగా చేసిండ్రు అనేది తెలుసు. ఇన్ని పథకాలు అనేది రేషన్ కార్డ్ అనేది గత 20 ఏళ్ల నుంచి లేదు. ఈరోజు ఆ ఊర్లలో అయితే ఇచ్చినాం కదా! ఇప్పుడు మండలికి ఒక విలేజ్ అనేది అయితే 8 మండలాల్లో 8 విలేజ్‌లకైతే ఇచ్చినాము. రాబో రోజులలో అవి కూడా రెడీ చేస్తున్నాం ఆల్రెడీ. నాకు తెలిసి ఈ వారం 10 రోజుల్లో ఇష్యూ చేయొచ్చు. గ్రామ పంచాయతీలకు ఆల్రెడీ అప్పచెప్పారు.
ప్రతిపక్ష పార్టీ వాళ్ళు రైతు బంధు వేయలేదు, 500 కింద వేయలే అని చెప్పి నిరూపిస్తా అని చెప్తున్నారు. మీ దాని రైతు
500 ఇయ్యలేదా? టీఆర్ఎస్‌లకే ఎక్కువ మందికి పడ్డాయి మా ఊర్లో.
వాళ్ళు నిరూపిస్తా అంటారు, మీరేం దాని మీద?
మేము దానికి సిద్ధం. బహిరంగ చర్చకు సిద్ధం. మా గ్రామంలో రైతు వేదికలో ఉన్న ఏవో గారు ఉంటారు కదా! వాళ్ళకి తెలుస్తాయి కదా! కౌకుంట గ్రామంలో, ఈ చుట్టుపక్కల గ్రామాల్లో, వితిన్ the మండల్లా, ఏ విలేజ్‌లో ఎంతమందికి వచ్చిందనేది 500 వచ్చిందనేది చెప్తారు కదా!
గతంలో కాంగ్రెస్ పార్టీ చేసిన కొన్ని వర్కులు, అది రైతు బంధు కానీ, రైతు వేదికలు కానీ, కొన్ని చెక్ మన కమిటీ హాల్స్ కానీ, కొన్ని బిల్డింగ్స్ కట్టినరా?
అవును.
ఆ దానికి మీరు ఇనాగ్రేషన్ సున్నం వేసి మీ ఫోటోలు పెట్టుకుంటున్నారు ఏంది?
ఏం లేదు. సున్నం ఏం వేయలేదు. ఫోటోలు ఏం పెట్టుకోలేదు. ఇప్పుడు బిల్స్ ఇస్తున్నది మేము. వాళ్ళు కాదు. నన్నే తీసుకోండి. ఎవరి గురించే ఎందుకు? మా గ్రామంలో ప్రైమరీ స్కూల్‌లో బిల్డింగ్ కట్టినా ఈ రోజు వరకు డబ్బులు లేవు దానికి మరి. దానికేం సున్నం వేయలేదు. మేము ఓపెన్ చేయలేదు. హ్యాండ్ ఓవర్ చేసినాం స్కూల్‌కి ఇంకా పిల్లలకు యూజ్ అయ్యేటట్టు. హై స్కూల్‌లో కూడా ఒక బిల్డింగ్ కట్టాము. బిల్ వస్తున్నది మా గవర్నమెంట్‌లో వస్తుంది. ఆ గవర్నమెంట్‌లో ఏం డబ్బులు ఇవ్వలేదు కదా ఈ రోజు వరకు.
ఇప్పుడు కేసీఆర్ కిట్ అని ఒకటి ఇస్తుండ్రు కదా, ఆ కిట్ ఎందుకు బంద్ అయింది?
అవును. కిట్టు అనకంటే ముందు అవసరాలు అయితే తీరుస్తున్నాం కదా! ఇప్పుడు ఈ రోజు కూడా మా విలేజ్ నుంచి ఒక ఇద్దరు వెళ్ళిండ్రు. వాళ్ళకేమి ఇబ్బందులు లేవు. ఆ కిట్టు అనేది ఏముంటది, వాళ్ళ అవసరాలకు ఏమేమి కావాలో అవి ఇస్తూనే ఉన్నారు. కిట్ అనేది స్పెషల్‌గా పెట్టకపోవచ్చు కానీ అవైతే అవసరాలు అయితే తీరుస్తుంది కదా మా గవర్నమెంట్. ఇబ్బంది ఏముంది దాంట్లో?
ఇప్పుడు మీరు నామమాత్ర
ఇక 10 లక్షల రూపాయలు మేము ఉచితంగా ఇస్తున్నాం హాస్పిటల్లో. మరి అంతకుముందు లేదు కదా! అది చెప్పరు వాళ్ళు.
వాళ్ళు మేము చేసిన దానికే మీరు అని మాట మాట్లాడుతూ మీరు దాని
ఏం లేదు. వాళ్ళకంటే ఇప్పుడు మా సామాన్య ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎక్కువ ఉపయోగాలు జరుగుతున్నాయి. మరి రేషన్ కార్డ్స్ ఎందుకు మర్చిపోయిండ్రు ఆ రోజు?
వాళ్ళు ఇచ్చిన అని చెప్తున్నారు.
పెన్షన్స్ కూడా 3 నెలలకు ఒకసారి ఇచ్చి ఒక నెల ఎగరగొట్టిన రోజులు ఉన్నాయి.
సో మీ ప్రభుత్వం వచ్చి ఇప్పుడు 12, 13 నెలలు అవుతుంది కదా, అంటే కొత్త పింఛన్ ఎందుకు ఇస్తలేరు?
13 నెలలు. కొత్త పెన్షన్ నెక్స్ట్ తీసుకుంటాం. ఇప్పుడు ఇండ్లు ఎట్లయితే ఫైనల్ చేసినామో, రేషన్ కార్డ్స్ ఎట్లయితే ఫైనల్ చేసినామో, ఉచిత కరెంట్ ఏ విధంగా అయితే ఫైనల్ చేసినామో, ఉచిత సిలిండర్ 500కే సిలిండర్ ఎట్లా చేసినామో, నెక్స్ట్ ఆప్షన్‌లో అది కూడా చేస్తాం. వన్ బై వన్ చేస్తూ వస్తున్నాం. అన్నీ ఒకసారి చేసే పరిస్థితి లేదు.
ఇప్పుడు sarpanch MPTC, sarpanch election, ZPTC election ఉన్నాయి కాబట్టి హామీలు ఇస్తున్న వాళ్ళ పక్కల పార్టీ వాళ్ళు అనుకుంటే ఆరోపణ.
ఏం లేదు. అట్లానే ఏం లేదు. ఎలక్షన్స్ కోసం అని అనుకుంటే అప్పుడే ఇచ్చి అప్పుడే ఎలక్షన్స్ పెట్టుకోవచ్చు. కానీ అది కాదు కదా! రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితులను మెరుగుపరుస్తూ, ఒక్కొక్క పథకాన్ని అమలు పరుస్తూ ఎలక్షన్స్ పోదాం అనేది కాంగ్రెస్ పార్టీ ఎజెండా.
Thank you sir.